నమస్తే, t&t telugu world స్వాగతం. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.
లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవటానికి భక్తులు వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు. వరలక్ష్మి వ్రతం చేసే సమయంలో, చేసే ముందు, చేసిన తర్వాత కొన్ని పనులు అస్సలు చేయకూడదు. అలాగే కొన్ని పనులు అస్సలు మర్చిపోకుండా చేయాలి. అలాంటి పనుల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. వరలక్ష్మి వ్రతం చేసే రోజు సూర్యుడు ఉదయించే వరకు నిద్రించకూడదు. ఇతరులను దూషించటం, అసభ్యకరంగా మాట్లాడటం లాంటివి చేయకూడదు. పూజ పూర్తయ్యే వరకు ఉపవాసం పాటించాలి. ఆరోగ్యం బాగా లేనివారు ఉపవాసము చేయాల్సిన అవసరం లేదు. ఆ రోజు శాకాహారం భుజించాలి. బ్రహ్మచర్యం పాటించాలి. గర్భవతులు 5 నెలలు దాటితే ఈ వ్రతాన్ని ఆచరించకూడదు. శిశువుకు 22 రోజులు నిండకుండా తల్లి ఈ వ్రతాన్ని చేయకూడదు. పూజ మధ్యలో లేవకుండా పూజకి కావాల్సిన వస్తువులు అన్నీ ముందుగానే సిద్ధం చేసుకుని పెట్టుకోవాలి. పూజ మధ్యలో మాట్లాడకుండా మనసు అమ్మవారి మీద లగ్నం చేసి పూజ చేయాలి.
ఆ తల్లి మన ఇంటికి విచ్చేయాలంటే ఇల్లు పరిశుభ్రంగా ఉండాలి. ఆ రోజున ఇంటి గడపను పసుపు కుంకుమలతో, బియ్యపు పిండితో వేసిన ముగ్గులతో అలంకరించాలి. మామిడి తోరణాలు కట్టి అమ్మవారికి స్వాగతం పలకాలి. తులసి అమ్మవారిని కూడా చక్కగా అలంకరించాలి. ఇక అమ్మవారిని ఆసీనపరిచే ప్రదేశాన్ని కూడా శుచిగా ఉండేలా చూసుకోవాలి. పూజా ప్రదేశాన్ని గోమయంతో కానీ లేదా పసుపుతో కానీ చక్కగా అలకాలి. అమ్మవారిని ప్రతిష్ఠించే చోట వస్త్రం పరిచి దానిపై బియ్యం పొయ్యాలి. తమలపాకు ఉంచి పసుపు కుంకుమలు వెయ్యాలి. కలసంలో లక్ష్మీదేవిని ఆవహింపచేసిన, పసుపు గౌరమ్మ రూపంలో అమ్మవారిని కొలువు తీర్చిన, ఫోటో పెట్టి పూజ చేసిన, విగ్రహ రూపంలో ఆరాధించిన అన్నీ ఆ తల్లి ప్రతిరూపాలే. అమ్మవారిని ఏ రూపంలో ఆరాధించినా ఆ తల్లి తప్పకుండా అనుగ్రహిస్తుంది. అమ్మవారిని కొలువు తీర్చిన తర్వాత పూలతో అలంకరించాలి. మన శక్తి మేర వస్త్రాలు, పూలు, ఆభరణాలతో అమ్మవారిని అలంకరించాలి. అలంకరణ మొత్తం పూర్తయిన తర్వాతే పూజా విధిని ప్రారంభించాలి. ఇక్కడ ఒకటి మనం ముఖ్యంగా తెలుసుకోవాలి. వరలక్ష్మి వ్రతం చేసుకునేందుకు మనం లక్ష్మీనారాయణుల ఇద్దరినీ ఆహ్వానించాలి. అందుకుగాను విష్ణుమూర్తి లేదా వెంకటేశ్వరునికి సంబంధించిన ఫోటోని కానీ విగ్రహాన్ని కానీ పూజా ప్రదేశంలో ఏర్పాటు చేసుకోవాలి. ఇలా చేయటం వీలు కాకపోతే అమ్మవారిని ఆసీనపరిచే చోట అష్టదళ కమలం ముగ్గును వేయాలి. ఈ ముగ్గు ఎందుకు వేయాలంటే అష్టదళ కమలం కూడా సాక్షాత్తు విష్ణు స్వరూపమే. మహాలక్ష్మి విష్ణు హృదయంలో ఉంటుంది. విష్ణు హృదయం కమల స్వరూపం. అందుకే అష్టదళ కమలం ముగ్గును వేయాలన్నమాట. ఇలా వేస్తే మనం దంపతులిద్దరినీ ఆహ్వానించినట్లే అవుతుంది. వీరితో పాటు తొలి పూజ చేసేందుకు గణనాథుణ్ణి కూడా ఏర్పాటు చేయాలి.
అమ్మవారికి ప్రీతిపాత్రమైన వాటిని కూడా పూజా వేదికలో అమర్చే ప్రయత్నం చేయాలి. అమ్మవారికి మంచి సుగంధభరితమైన పన్నీరును అర్పించాలి. చందనాన్ని రాయాలి. ఆమెకు ఇష్టమైనటువంటి తెల్లటి, ఎర్రటి పుష్పాలను సమర్పించాలి. ఇక నైవేద్యాల విషయానికి వస్తే ఆవు పాలు, ఆవు నెయ్యి, గోధుమ రవ్వ లేదా బియ్యంతో చేసిన మధురాన్నం ఆమెకు ఎంతో ఇష్టమట. దీన్నే మనం పరమాన్నం అంటాం. అమ్మవారికి పూర్ణం బూరెలు కూడా చాలా ఇష్టం. నైవేద్యాలతో పాటు ఏదైనా పళ్ల రసాన్ని సమర్పించవచ్చు. ద్రాక్షరసం మినహా ఇంకా ఏ పండైనా పర్వాలేదు. అమ్మవారికి పళ్లరసం అంటే చాలా ఇష్టమట. వీటితో పాటు బెల్లం, బొబ్బర్లు కూడా నివేదించవచ్చు. ఇలా చేస్తే ఆ తల్లి ఎంతో ప్రసన్నురాలవుతుంది. ఇక అమ్మవారికి ఇరువైపులా అభిషేకం చేస్తున్నట్లుగా ఉండే ఏనుగు బొమ్మలు అమర్చటం మర్చిపోకండి. ఏనుగులు సిరి సంపదలకు ప్రతీకలు. అందుకే వరలక్ష్మి వ్రతం రోజున అమ్మవారికి ఇరువైపులా ఏనుగులను అలంకరిస్తే ఆ తల్లి మనకు సిరి సంపదలను ఇస్తుంది. ఏనుగు బొమ్మలు లేకపోతే 2 పసుపు గౌరమ్మలను చేసి వాటిని తమలపాకుపై ఉంచి అమ్మవారికి ఇరువైపులా ఏర్పాటు చేయండి. అవి కూడా ఏనుగు బొమ్మలతో సమానం. ఒక పూల సజ్జలో నిండుగా పూలను మరియు ఆభరణాలను ఉంచి అమ్మవారి పక్కగా ఉంచండి. అలా నిండుగా ఉన్న పూల సజ్జ అంటే అమ్మవారికి చాలా ఇష్టమట. ఒకవేళ పూల సజ్జ లేకపోతే ఏదైనా పాత్రలో నిండుగా పూలు ఉంచి అమ్మవారి పక్కన ఏర్పాటు చేయండి. ఇలా చేస్తే మనకు ఎన్నో శుభాలను చేకూరుస్తుంది. అమ్మవారిని లక్ష్మీ అష్టోత్తర శతనామాలతో అర్చించాలి. మనకి వీలైతే 108 పూలతో లేదా గులాబీ రేకులతో అర్చించాలి. గులాబీ పూల మినహా మిగతా పూలు రెక్కలు ఆరాధనకి పనికిరావు. పూలతో వీలు కాని వారు అక్షింతలతో అర్చించిన, కుంకుమతో అర్చించిన, కమలపూల గింజలతో అర్చించిన ఒకే ఫలితం లభిస్తుంది. వరలక్ష్మీదేవికి మొగలి పూలు, మారేడు దళాలంటే చాలా ఇష్టం. కాబట్టి కుదిరిన వారు వాటితో ఆ తల్లికి అలంకరించవచ్చు. పూజ జరుగుతున్నంతసేపు కుటుంబ సభ్యుల్లో ఎవరైనా చామరంతో గాని చక్కని విసునుకర్రతో కాని వీస్తూ సేవ చేయాలి. వరలక్ష్మీదేవిని శక్త్యానుసారము అలంకరించిన తర్వాత వరలక్ష్మి వ్రత విధానంలో పేర్కొన్న విధంగా షోడశోపచారాలతో పూజించాలి. షోడశోపచారాలతో పూజించటం అంటే ఆడబడుచుగా ఇంటికి వచ్చిన అమ్మవారిని భక్తితో ఆరాధించటమే. ఆవాహయామి అంటూ ఆహ్వానించాలి. వచ్చి ఆసీనురాలివి కమ్మని ప్రార్థించాలి. ఇంటికి వచ్చిన అతిథి కాబట్టి అర్ఘ్యపాద్యాలు సమర్పించాలి. పంచామృతాలతో అభిషేకించాలి. వస్త్రాలు, ఆభరణాలు అందుకొమ్మని కానుకలు ఇచ్చి పసుపు, కుంకుమలు, అక్షింతలతో పూజించాలి. వీటిని షోడశోపచార పూజలు అని అంటారు.
పూజ పూర్తయిన తర్వాత చారుమతి కథను తప్పనిసరిగా చదవండి, వినండి. పూజ పూర్తయిన తర్వాత కానీ లేదా సంధ్యా సమయంలో కానీ బ్రాహ్మణుడికి, ముత్తైదువులకు తాంబూలం ఇవ్వాలి. తాంబూలంలో నానబెట్టిన శనగలను ఇవ్వాలి.
ఇలా చేస్తే వరలక్ష్మీదేవి సర్వదా అనుగ్రహిస్తుంది.
సర్వం శ్రీ వరలక్ష్మీ దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.